సిలువే నాకు విలువను ఇచ్చింది, నన్ను శుద్ధుని చేసింది. సిలువను మించిన క్షమయే లేదని, కలువరి కన్నా కరుణే లేదని, సిలువను మించిన క్షమయే లేదని, కలువరి కన్నా కరుణే లేదని రుజువు చేసింది, రుణము తీర్చింది, ప్రాణమిచ్చింది, ప్రేమను పంచింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా. అయ్యా యేసయ్యా నా యేసయ్యా, అయ్యా యేసయ్యా నా యేసయ్యా. ఏదెను సాక్షిగా స్వేదమే మనిషికి శాపంగా, సేద్యమే బ్రతుకు భారంగా, చెదరింది గుండె పగిలింది, వీడింది మహిమ తొలగింది, చెదరింది గుండె పగిలింది.
వీడింది మహిమ తొలగింది. గెత్సెమనే సాక్షిగా రక్త బిందువే స్వేదంగా, యేసుని దేహమే సేద్యంగా. దున్నింది రక్తం చిమ్మింది, వదిలింది పాపం పోయింది. దున్నింది రక్తం చిమ్మింది, వదిలింది పాపం పోయింది. ఎంత కృపయ్యా, ఎంత కరుణయ్యా, ఎంత జాలయ్యా, ఎంత దయయ్యా.
మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదువుకుందాం. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. ఈ లోకంలోనికి నీదైన కుమారుని పంపించి మా కోసం యజ్ఞమైపోయినటువంటి చరిత్ర మేము తెలుసుకుంటూ ఉన్నాం తండ్రి. వందనాలు ప్రభా. మరి ఆతురముగా వేదన పడి ప్రార్థన చేసినటువంటి గెత్సెమనే యొక్క అనుభవము, ఆ తోటలోని ప్రార్థన అనుభవము మా ప్రతి ఒక్క విశ్వాసకి కూడా మరి కలగాలని మీ ఉద్దేశమైనది కనుక ఆ యొక్క గెత్సెమనే తోట, ఆ యొక్క చెమట మరి రక్త బిందువులుగా మారినటువంటి ఆ అనుభవము మేము చూస్తూ ఉన్నప్పుడు ఆ అనుభవంలోనికి మేము రావాల్సినటువంటి వారమై ఉన్నామని, నీ సమరూపమునకు మేము మార్చబడవలసిన వారమై ఉన్నామని తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి తండ్రి, చదివినటువంటి వాక్యం వర్తమానం అవసరం ఉంది కనుక మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. పంచగాయములోనే నుంచి తాళంచిన వంచన ఇది సోదరా, పంచగాయములోనే నుంచి తాళంచిన వంచన ఇది సోదరా, నన్ను వంచించు సైతాను వల నుండి గావాత నుంచి బొందెను సోదరా, నన్ను వంచించు సైతాను వల నుండి గావాత నుంచి బొందెను సోదరా.
యేసు క్రీస్తుని సిలువ ఇప్పుడు ధ్యానము చేయు మాషాతోను సోదరా, మానా దోసంబు నిడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబుచే సోదరా, మానా దోసంబు నిడబాపు ఈ సంతాప మరణ వ్యాసంబు చే సోదరా. దేవునామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్యం నుండి కొద్దిసేపు ప్రభు యొక్క వర్తమానం అందుకుందాము. ప్రభు యొక్క శిలువ శ్రమకాల ధ్యానంలో ఉన్నటువంటి మనకు ప్రసవ వేదన కలిగినటువంటి ప్రార్థన, చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువులు. చెమటే నేల పడుతుంది. ఎలా పడుతుంది? చెమటలా కాదు, నీరులా కాదు, కానీ గొప్ప రక్త బిందువుల వలె అయిపోయింది అనేటటువంటి బహు ఆతురతతో ప్రార్థన చేశారు, వేదనతో ప్రార్థన చేశారు. సిలువ లేకుండా చేయి ప్రభువా అని మాత్రం కాదు, శ్రమ ఎక్కువ అవ్వకుండా కొంచెం తగ్గించు ప్రభువా అని కూడా కాదు, ఈ శ్రీ సిలువ శ్రమ తట్టుకోవడానికి తగిన శక్తి నాకు కావాలని మాత్రం, తప్పించమని కాదు, తట్టుకునే శక్తి నాకు కావాలని ప్రార్థన చేశారు. అది శ్రమలలో తట్టుకునే శక్తి కావాలని మనం ప్రార్థన చేయాలని దైవజనులు కూడా చెప్పారు. కనుక శ్రమ వచ్చిందని మనం కంగారు పడిపోవాల్సినటువంటి అవసరం లేదు. శ్రమ జయించినటువంటి తండ్రి నీ తండ్రి నా తండ్రి, జయించిన తండ్రి యొక్క బిడ్డలం గనక శ్రమ వచ్చినప్పుడు కూడా అది శ్రమగా కాదు, ప్రభు ఎలా సహించి జయించారో అలాంటి జయం కూడా మనం పొందడానికే ఈ యొక్క మాటలు దేవుడు మనకు రాయించి ఇచ్చారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి అంధకారపు లోయ అని ఒక లెసన్ ఉంది, ఆదరణ లోయ అనేటువంటి ఒక లెసన్ కూడా ఉంది దైవజనులు చెప్పినటువంటి ఈ యొక్క ప్రసంగాల్లో. మరి అప్పటి నుంచో దేవుడు మనకి దైవజనులు రాసినటువంటి ఈ ప్రసంగాలని మనము మరి శిలువాశ్రమకాల ధ్యానాల్లో ధ్యానం చేసుకుంటూ ఉంటాం, ఆ మాటలు చెప్పుకుంటూ ఉంటాము, ఆ మాటలే ధ్యానం చేసుకుంటూ ఉంటాము. కనుక ధ్యానం చేసిన ప్రసంగాలు చేసినప్పటికీ కూడా దైవజనులు ఇచ్చినటువంటి యొక్క వర్తమానాలు మన దగ్గర ఉన్నాయి. కనుక వర్తమానాలను బట్టి మనం సాగిపోతూ ఉండేటటువంటి పరిస్థితి. కనుక అంధకారపు లోయ అన్నారు. మరి అందుకే కీర్తనకారుడు ఇరవై మూడు నాలుగులో కూడా ఏమన్నదంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
గాఢాంధకారపు లోయ అన్నారు. అసలు లోయ అంటేనే లో ఆ లోతంతా కూడా తెలియనటువంటి పరిస్థితి. కొండకే కొండకే మధ్యన ఉన్నటువంటి లోయ, ఆ లోయ యొక్క లోతు ఎంతో మనం తెలుసుకోలేనటువంటి పరిస్థితి. కనుక అలాంతగా మరి అది లోయ అంటే ఆ లోతైనటువంటి శ్రమలైనటువంటి మాట. అది ఇంకోటి అంధకారం అన్నారు. అంధకారం అంటే ఏంటి? చీకటి, కన్ను పొడుచుకున్నా కానరానటువంటి చీకటి, అది అంధకారపు లోయ. మామూలుగా కదట గాఢ అంధకారము. గాఢాంధకారం అంటే ఇంకా దానికి అసలు ఇంకా లెక్క పెట్టవలసినటువంటి దానికి ఇంక కొలతలు కొలమానాలకి ఏమీ లేవు, గాఢాంధకారము. కనుక అటువంటి పరిస్థితులు యేసుక్రీస్తు ప్రభు వారికి ఇప్పుడు శిలువ శ్రమకాల ధ్యానంలో మనం శ్రమను తలంచుకుంటూ ఉన్నాం. ఈ కీర్తన రాసినటువంటి మరి దావీదు గారు కూడా ఏమన్నారు? గాఢాంధకారపు లోయలో నేను సంచరించడను, ఏ అపాయమునకు భయపడను. అది దేవుడు అభయం ఇచ్చాడు మనకి. కనుక ఎంత గాఢాంధకారపులోకి నువ్వు వెళ్ళిపోయినప్పుడు కూడా రక్షించుకునేవాడని నేనే, కాపాడుకునేవాడని నేనే, ఒడుగు చేర్చేవాడని నేనే, జయమిచ్చేవాడని నేనే అని చెప్పినటువంటి మాటలు మన దగ్గర ఉన్నాయి, ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానాలు. కనుక కీర్తనకారుడు చక్కగా రాశాడు. ఆయన కూడా శ్రమలే. మరి దావీదు గారి యొక్క శ్రమలు యేసుక్రీస్తు ప్రభు గారి యొక్క శ్రమలకు ముంగుర్తయి ఉన్నది. కనుక ఆయన గొర్రెల కాపరి, ఈయన కూడా నేను గొర్రెలకు మంచి కాపరని యోహాను సువార్త పదాధ్యాయంలో రాయించారు. గొర్రెలకు మంచి కాపరిని నేను అన్నారు. దావీదు గారు కూడా గొర్రెల కాపరి, మోషే గారు కూడా గొర్రెల కాపరి. కనుక ఈ విధంగా గొర్రెల కాపరులు అంటే మందలను కాసేటటువంటి అనుభవం ఉండేటటువంటి వారు, అదే సంఘ నాయకులైనటువంటి వారు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ఏ మార్గంలో నడిచారో ఆ మార్గంలో నాయకులైనటువంటి వారు కూడా నడిస్తే మరి జయ జీవితమే తప్ప అపజయ జీవితం ఏమీ ఉండదు. కనుక మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని అందుకే చాలాసార్లు చెప్పాను మీకు నేను. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర మనం తీసుకునేటప్పుడు మనం ఆ జీవిత చరిత్రలో ఏ కోణంలో మనం ఉన్నామో ఆ రౌండ్ మనం చూసుకోవాలన్నమాట. కనుక అందుకే దేవుడు ఏమన్నారంటే మొక్కకి చిల్లున్నటువంటి కుండను పెట్టినప్పుడు చిల్లు వైపుకే మొక్క వాళ్తుందని కూడా చెప్పాను ఒకసారి, మీకు గుర్తుందో లేదో నిన్న మొన్నట్లోనే. కనుక మన యొక్క ఈ మొక్కని ఈ ఆత్మ కూడా మరి ప్రభు యొక్క ఆ గాలి, ప్రభు యొక్క ప్రభావము ఎలాగైతే ఉంటుందో అందువైపే మనము దానివైపే మనం చూడటానికి మన హృదయం మొగ్గు చూపాలని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అలాగే మరి ఈ యొక్క పొద్దుతిరుగుడు పువ్వును కూడా గురించి కూడా చెప్పాను మీకు. పొద్దుటి వైపు ఉంటే ఉదయకాలంలో పువ్వు యొక్క మరి కోణము ఈ పువ్వు ఇలాగ ఉంటుంది సూర్యుని వైపు. అలాగ మళ్ళీ కొంచెం మధ్యాహ్నం అయ్యేసరికి ఆ కోణం ఎలాగొస్తుందంటే ఆ ఫేసు, పువ్వు యొక్క ఫేసు అలా నిదానంగా వస్తుంది. మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి పువ్వు యొక్క ఫేసు మళ్ళీ సాయంకాలము పశ్చిమానికి వెళ్ళిపోతూ ఉంది. అలాగే ప్రభు యొక్క ఈ జీవిత చరిత్ర ఘట్టాలన్నీ కూడా మనము ఏ కాలంలో ఉన్నామో ఆ కాలం యొక్క జీవిత చరిత్ర ఘట్టాలన్నీ కూడా మనము వివరించుకోవలసినటువంటి వారమే. అంటే మన మనసును మొగ్గు చూపించవలసినటువంటి వారమైనామని మరి ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం, మరలా చెప్తూ ఉన్నాం అనమాట. అందుకే క్రిస్మస్ కాలంలో తొట్టులో ఉన్నటువంటి ప్రభుని ధ్యానించవలసినటువంటి వారమైన, తొట్టులో ఉన్నటువంటి ప్రభుని, అది క్రిస్మస్ కాలము. అలాగే మనం తర్వాత మళ్ళీ ఎపిఫానియా కాలం అన్నారు. అదేంటంటే కొంతకాలం ప్రభు పుట్టిన తర్వాత కొంతకాలానికి రెండు సంవత్సరాలకి జ్ఞానులు ఆరాధించారు, ఎపిఫానియా కాలం అన్నారు దాన్ని. ఎపిఫానియా కాలంలో జ్ఞానులు ఆరాధించినటువంటి ప్రభువుని మనము ధ్యానించవలసినటువంటి వారమై ఉన్నాం. తొట్టులోని బాలుని ఆరాధించాము, ఆ తర్వాత జ్ఞానులు ఆరాధించి ఇంటిలోకి వచ్చిన తర్వాత ఆరాధించారు. అటువంటి ఆరాధన మనం చేయవలసినటువంటి వారమైన. అలాగే లెంటు కాలంలో కూడా మనం చేయవలసిన పని ఏంటంటే శ్రమ పడుతున్నటువంటి ప్రభు యొక్క తట్టు మన యొక్క హృదయాన్ని ముగ్గు చూపవలసినటువంటి వారమైన. ఇప్పుడు శ్రమకాల ధ్యానాలు, అందుకే నలభై రోజులు ఈ శ్రమకాల ధ్యానాల్లో ప్రభువును, సిలువ మీద ఉన్నటువంటి ప్రభువును, గాయాలతో ఉన్నటువంటి ప్రభువును మన కోసం ఎంత త్యాగం చేశారో ఆ యొక్క శ్రమలను ధ్యానించుకోవడానికి మన మనసును ఇప్పుడు ఈ తట్టు తిప్పుతున్నాం అనమాట, సిలువ వైపు తిప్పు. ఇది మళ్ళీ నలభై రోజులు అయ్యేసరికి పరిశుద్ధ వారానికి మట్లాదివారం వస్తుంది. మట్లాదివారం నుంచి ఈస్టర్ వారం వరకు పరిశుద్ధ వారం అన్నాం. కనుక ఈ పరిశుద్ధ మట్లాదివారం నాడు కూడా మరి యెరూషలేము వీధుల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని ఊరేగించారు. జయము జయము జయమని, జయము పొందకముందే జయము జయమని ఊరేగించిన ఆ ప్రభుని మట్లాది వారం నాడు మనం తలంచుకోవాల్సినటువంటి వారమైన. ఆ వారంలోనే మరల పరిశుద్ధ వారంలోనే గుడ్ ఫ్రైడే వస్తుంది. ఈ గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు ఏం చేయాలంటే మరి ప్రభు మరణం పొందుచున్న, శ్రమపడి సిలువలో మరణం పొందుతున్నటువంటి ప్రభువును మనం తలంచుకోవలసినటువంటి వారమైన. మన మనసు ఆ విధంగా మరి ఏ ఏ దశలో ఉందో ప్రభు యొక్క జీవిత చరిత్ర ఆ దశలోనికి మన యొక్క హృదయాన్ని ఆ తట్టు తిప్పవలసినటువంటి వారమైన, అంటే మన మనసు లగ్నం చేయవలసినటువంటి వారమైన. కనుక మనం జడ పదార్థాలుగా కాకుండా ప్రభు యొక్క జీవిత ఘట్టాలన్నీ కూడా ఏ కాలంలో ఏ విధంగా మల్ మలచబడింది ఆ విధంగా మన మనసును కూడా ప్రభు వైపు మనం లగ్నం చేసుకుని చేసుకోవాలనేటువంటి పరిస్థితి కనుక. అలాగే శుక్రవారం నాడు, అదే మహాశుక్రవారం మంచి శుక్రవారం అంటారు కదా, కనుక ఆ యొక్క గుడ్ ఫ్రైడే రోజున ప్రభు యొక్క శ్రమల కాలాన్ని మనం తలంచుకోవలసినటువంటి వారమైన. అలాగే తర్వాత మరలా మూడు రోజులు సమాధిలోంచి లేచినటువంటి పునరుద్ధాన ప్రభుని తలంచుకోవలసినటువంటి వారమైన. అదే ఈస్టర్ పండుగ అన్నారు. ఈస్టర్ ఎత్తబడుట, పునరుద్ధానుడవుట అనేటటువంటి మాట మనం అక్కడ చూసుకుని ఆ ఈస్టర్ కాలమున ప్రభు యొక్క ఈస్టర్ జయించినటువంటి రోజున మనము తలంచుకుంటవలసినటువంటి వారమని. ఆ తర్వాత మళ్ళా నలభై రోజులకి ఆరోహణం అయిపోయారు. పునరుద్ధానమైనటువంటి ప్రభువే మరలా ఏమయ్యారంటే ఆరోహణమైనటువంటి ప్రభువును మనము తలంచుకోవలసినటువంటి వారమైనా కనుక అట్టి తలంపు మనం కలిగించుకుంటేనే పొద్దు తిరుగుడు పువ్వు వలె మనం ప్రభు యొక్క జీవిత విధానాన్ని, జీవిత ఘట్టాలను మనము మరి అనుసరించవలసినటువంటి వారమై ఉన్నాము. కనుక ఆ విధంగా ఆరోహణమైనటువంటి ప్రభుని, మా పైకి వెళుతున్న ప్రభుని, అదే ఒకటో అపొస్తలుల కార్యముల గ్రంథం ఒకటి తొమ్మిదిలో అలాగ పైకి వెళ్ళిపోతున్నాడు, ప్రభు వైపు చూస్తున్నారు శిష్యులైనటువంటి వారు. ఎందుకయ్యా గలిలయ మనుషులు మీరు ఎందుకు అలాగా మరి చూస్తారు ఆయన వైపు, ఏ రీతిగా వెళుతున్నారు మేఘం మీద, ఆ విధంగానే మరలా తిరిగి వస్తారు, ఆయన కొరకు మీరు యెరూషలేములో కనిపెట్టండి, దేవాలయాన్ని కనిపెట్టండి అని చెప్పినటువంటి మాటకు వారు దేవాలయాన్ని కనిపెట్టారు. అలాగే తర్వాత మరి అప్పుడు ఏం చేస్తారంటే పెంతెకోస్తు పది దినాలు కనిపెట్టిన తర్వాత పెంతెకోస్తు పండగ నాడు ప్రభు యొక్క పరిశుద్ధాత్మ ఆదరణకర్త, ఉపకారాత్మ అన్నారు, ఆదరణకర్తగా ఆయన పంపించారు కనుక ఆయన వచ్చినటువంటి దినాన్ని తలంచుకొని ఆ పెంతెకోస్తు దినమని మనం పండగ చేసుకుంటూ ఉంటాం. అలాంటి ప్రభు వైపు. అలాగే త్రిత్వ కాలం అందు ఏం చేస్తామంటే ఆ తర్వాత వచ్చే ఆదివారం నాడు తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా త్రిత్వాదివారం అని కాదు తలంచుకుంటాం. ఈ త్రిత్వాదివారముల గురించి కూడా మనం చేసేటటువంటి పని ఏంటంటే అంతవరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఆ తర్వాత పరిశుద్ధాత్మను పంపగా మరి ఇప్పుడు ఆ తిరిగి లేచినటువంటి ప్రభు ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత త్రిత్వాదివారం నాడు ముగ్గురిని తలంచుకొని పండగ చేసుకుంటాం మనం. కనుక అప్పుడు మనము మన మనసున అప్పుడు ఆ ప్రభు యొక్క నీతి సూర్యుని వైపు మనము మొగ్గు చూపవలసినటువంటి వారమైన ఆ సంఘము కూడా ఏం చేయాలంటే తర్వాత మళ్ళీ రెండవసారి రానైనటువంటి ప్రభు కొరకు మనం ఎదురు చూడవలసినటువంటి వారమైన, ఆ యొక్క అనుభవంలోనికి రావలసినటువంటి వారమైన. కనుక ఈ యొక్క జీవితకాలం అంతా కూడా ఒక లోయ, లోయ అంటే ఇంకా లోయలో పడిపోయినటువంటి ఆ యొక్క వస్తువు మనం తీసుకోలేము, ఇంకా అది మళ్ళీ ఎన్ని క్రియలు పెట్టినా కూడా రాదట. కనుక అలాగ అలాగ అందులో కలిసిపోవాల్సింది, భూగర్భం అయిపోవలసిందే. అలాగే మిజోరాం వెళ్ళినప్పుడు చెప్పారనమాట, డ్రైవర్ చేసే ఆ కారు యొక్క డ్రైవర్ చెప్పారనమాట, అసలు జా డేంజరే అవ్వదండి, ఒకవేళ అయితే గనక ఏదన్నా ఈ ప్రమాదం జరిగి ఈ కొండ మీద నుంచి ప్రయాణం చేస్తూ ఉండేటప్పుడు లోయలో కానీ పడిపోతే తీసే ప్రసక్తే ఉండదు, ఇంకా ఎలాగ నేలమట్టం అయిపోవలసింది, భూస్థాపితం అయిపోవలసిందే అని చెప్పాడు ఒకప్పుడు పది సంవత్సరాల క్రితం మేము మిజోరాం వెళ్ళినప్పుడు. కనుక ప్రమాదాలే జరగవు, అంత జాగరూకతైనటువంటి డ్రైవింగ్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు చాలా టాక్టిక్స్ కలిగినటువంటి వారు ఉంటారు డ్రైవింగ్లో అని చెప్పారనమాట. కనుక ఒకవేళ వెళ్ళిపోతే కనుక లోయ అంటే అంత అగాధములో కంటా కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. ఈ ప్రభు యొక్క జీవితకాలం అంతా కూడా ఒక లోయ అంటే, లోయ అంటే ఒక చీకటి బ్రతుకు, చీకటి ఘట్టము అనేటువంటి పరిస్థితి, చీకటి కలిగినటువంటి లోయ. లోయ అంటే కొన్ని చీకటి టైంలో లోయలో పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటే కనుక ఇంకా దాన్ని చెప్పడానికి, దాన్ని బయటకు వస్తుందని నమ్మడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకే ప్రభు యొక్క మరీ చరిత్ర ఎలాగంటే శ్రమకాల చరిత్ర కూడా ఎలాగుందంటే గాఢాంధకారము, మనం చదువుకున్నాం ఇక్కడ గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. ఇందాకే మనం చెప్పుకున్నాం చెరసాల్లో మరి రెండు గొలుసుల మధ్యన ఇద్దరు సైనికుల మధ్యన ఉన్నటువంటి పేతురు గారు నిద్రపోతూ ఉన్నారట. ఎందుకో తెలుసా? గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను, ఏ రోజు నన్ను ఏం చేయలేడు, ఈ యొక్క మరి ఇక్కడ ఉన్నటువంటి సైనికులు కూడా నన్ను ఏం చేయలేరు, నా ప్రభు చేస్తాడు ఏం చేసినా ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సమర్థుడు నన్ను రక్షించడానికి. ఈ యొక్క ఈ గొలుసుల్లో నుంచి సైనికుల మధ్య నుంచి నన్ను తప్పించాలంటే నా ప్రభుకే సాధ్యం అనేటటువంటి ధైర్యంతో ఆయన గుండె మీద చెయ్యేసుకుని పడుకుని ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ ఈ ఆనందం ఏంటంటే ఈ యొక్క గాఢాంధకారపులో నడిచినప్పటికీ కూడా దావీదుకు కలిగినటువంటి తలంపే మనకు కూడా కలగాలి. ఇది దేవుడు చెప్తున్నటువంటి గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి మాట, అనుభవం అనమాట. దావీదు అనుభవించారు, ఆ అనుభవమే తర్వాత కాలంలో యేసుక్రీస్తు ప్రభు వారు అనుభవించారు. గాఢాంధకారమైన జీవితం అంతా కూడా ప్రశ్నలతో సతమతం చేస్తారు యేసుక్రీస్తు ప్రభు. ఏమాత్రమైన సంతోషంగా ఉండనిచ్చారా? ఆ యొక్క శాస్త్రులు పరిసయ్యులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు విమర్శించిన ప్రశ్న తర్వాత ప్రశ్న వేసి ఆయన విసిగించేశారు తప్ప ఆయనకు సమాధానం, శాంతి, నెమ్మది ఏమైనా ఉందా ఈ లోకంలో ఉన్నప్పుడు? ఏమీ లేదు. గాఢాంధకారమే జీవితం అంతా కూడా గాఢాంధకారం అయిపోయింది. గాఢాంధకారం యొక్క అనుభవం కూడా అలాంటి దావీదు గారి యొక్క అనుభవమే క్రీస్తు ప్రభు వారి యొక్క అనుభవం. అందుకే ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలైన నీకు నాకు కూడా అలాంటి గాఢాంధకారపు అనుభవాలే మనకు వస్తూ ఉంటాయి. ఒక శ్రమ తప్పిందా మరి ఇంకొక శ్రమ, శ్రమలు పోగా కొత్త శ్రమలు వచ్చుతుండనని దైవజనులు రాశారు. కనుక స్థిమితము లేదు కదా, ఈ జీవితానికి స్థిమితము లేదు అనేటువంటి మాట పాటగా మన రాశారు. కనుక స్థిమితం లేదు, ఒకటి తగ్గిందనేసరికి ఇంకో రెండు ఏర్పాటై కూర్చుంటాయి మనకి. అయినప్పుడు కూడా స్థిమితమిచ్చే దేవుడు నీ జీవితంలో ఉంటే కనుక స్థిమితమే, సమాధానమే. కనుక అంత లోయ గాఢాంధకారమైన లోయ. అయితే ఈ గాఢాంధకారమని ఎవరన్నా వెళ్లకుండా ఉంటున్నారా అంటే వెళుతున్నారు. సంచారపు లోయ అన్నారు. అంధ లోయ, అంధకారపు లోయ, గాఢాంధకారపు లోయ, ఒకదాని మించి ఒకటి. కనుక లోయ, అంధకారపు లోయ, గాఢాంధకారపు లోయ, ఒకదాని మించి ఒకటి. శ్రమ, శ్రమ వెంబడి శ్రమ, శ్రమ వెంబడి శ్రమ, అయినా కూడా సంచారము చేసే లోయట అది. అంటే ఎంత అంధకారం ఉన్నప్పుడు కూడా లోయ, అంధకారపు లోయ, గాఢాంధకారపు లోయ, ఇవన్నిటిలో కూడా సంచారము చేసే విశ్వాస యొక్క జీవితము. ఎన్ని శ్రమలైనట్టు కూడా జీవించవలసిందే, సంచారము చేయవలసిందే, నడవవలసిందే, జీవిత యానము సాగించవలసినటువంటిదే. ఇంకా అక్కడితో సమాప్తి చేసుకోవడానికి వీలు లేదు. దాన్ని జయించేటటువంటి ప్రసక్తి అని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన ఆ లోయ అపాయకరమైనటువంటి లోయ, ఎంత చీకటి లోయ, గాఢాంధకారపు లోయ, ఎటువంటి లోయనప్పుడు కూడా సంచారము చేస్తూనే అపాయకరమైనటువంటి ఈ లోయలో నుంచి మనము దాటవలసినటువంటి వారము. ఎంత గొప్ప శ్రమ జీవితంలో. కనుక జీవితం లోయ. అందుకే దై దైవజనుడైతే కనుక భయపడనటువంటి లోయ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ లోయ చూస్తే చాలామంది దైవజనులు మరి దైవజనులే భయపడిపోతూ ఉంటారట. అసలైన దైవజనుడైతే కనుక శ్రమలు చూసి భయపడరు అనేటువంటి మాట. దైవజనుడైతే కనుక భయపడరు అనేటటువంటి విషయం మాట మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. కనుక గాఢాంధకారపు లోయలో సంచరించినప్పుడు కూడా ఏ అపాయమునకు భయపడిన దావీదు గారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్ని శ్రమలు, శ్రమంబడి శ్రమ వచ్చేసింది.
ఒకళ్ళు కాదు, తన సొంత బిడ్డలే తరిమారా, మరి మామగారే తరిమారా. అతనికి ఇంకా శ్రమే శ్రమ, మరి పారిపోవడమే పారిపోవడం, దాక్కోవటమే దాక్కోవటం, అరణ్యాల్లోనే జీవితం. మహారాజు అయినప్పుడు కూడా అరణ్యాల్లోనే జీవితం జీవించాడు. అయినా కూడా జయించినటువంటి జీవితం ఆయన జీవితం. కనుక అలాగే దేవుడు కూడా మనకు కూడా జయ జీవితమే ఇస్తాడని మనం నమ్మవలసినటువంటి వారమైన యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏమైనా లోకాన్ని నేను జయించాను, మీరు కూడా జయించండి అని చెప్పారు. దావీదు యొక్క అనుభవం అదే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అనుభవం కూడా అదే. ఆయన బిడ్డలమైనటువంటి మనకు కూడా అటువంటి అనుభవమే కావాలి. ఇందాక చెప్పాను చూడండి, పరీక్ష పేపరు కష్టంగా ఉందని ఏ ప్రశ్న కూడా నాకు సమాధానం దొరకట్లేదు, కొరుకుడు పడట్లేదు, ఎంత చదివానో కానీ ఈ ప్రశ్న పత్రంలో ప్రశ్న నాకేం అర్థం కావట్లేదు, పేపర్ చింపేసి బయటకు వచ్చేసాడట. ఇంకా వాడికి ఆ సంవత్సరం ఏమన్నా ఉందా, పోనీ ఏదో వచ్చిందనుకో రాందనుకో ఏదో రాసి ఒకటో రెండో పేజీలు రాసాను వచ్చాడు, చింపేసి బయటకు వచ్చేసాడంట. ఏమైపోయినట్టు విసుగుదల వచ్చేసింది, సహనము లేదు, అర్థం చేసుకునేటువంటి శక్తి లేదు. కనుక మరి అందుకే ఆకు చేతులు కాలేయని ఆ కొండ వదిలేయడానికి వీలు లేదంటారు, సహనం అని చెప్తున్నారు. అందుకే ఈ ప్రభువు యొక్క జీవితకాలం అంతా కూడా శ్రమలే శ్రమలు, శ్రమలే శ్రమలు, ఒక్కనాడు కూడా ఆయన సుఖించలేదట. మానని వేదన, మానని శ్రమ ఆయన జీవితంలో పట్టి ఉన్నాయట. ఆయన కోసం కాదు, నేను ఎంత చెప్పినప్పటికీ కూడా ఒక్క విశ్వాసం కూడా మారు మనసు పశ్చాత్తాపం కలిగించుకోవట్లేదని ఆయన శ్రమ పడినటువంటి విధానం మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఎంత శ్రమ అనుభవించినా కూడా భయపడలేదు. ఏంటి, నలభై దినాలు సువార్తకు ముందు ఆయన మరి ఆత్మచేత కొనిపోబడినటువంటి నలభై దినాలు కూడా ఆయన భయపడలేదు. పులుల మధ్యన, అడవి మృగాల మధ్యన ఆయన అక్కడ ఉపవాసం చేసినటువంటి విధానం మనం చూస్తున్నాం. ఆయన భయపడలేదు. పులులు వచ్చాయని, సింహాలు వచ్చాయని కూడా ఆయన భయపడలేదు. అలాగే శ్రమలు మనల్ని ఇదిగో మరి శత్రువులు చుట్టుముడుతూ ఉంటారు, కుక్కల వలె పడుతూ ఉంటారట. మన కూడా మురుగుతూ పడతారట కుక్కల వలె. మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటానికి, ఆత్మీయ జీవితంలో బలం లేకుండా చేయటానికి, మనం అపజయం పాలు అవ్వాలని మన చుట్టూ కూడా మరి పట్టణంలో తిరిగేటటువంటి గ్రామ కుక్కలు ఎలాగైతే గ్రామ సింహాలు అన్నారు, ఈ గ్రామ కుక్కలు ఎలాగైతే తిరుగుతూ ఉంటాయి, మురుగుతూ ఉంటాయి, కరుస్తూ ఉంటాయి, అలాంటి అనుభవం కలిగినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆయన జయం వైపే చూశారు తప్ప అపజయం వైపు చూడలేదని, భయపడలేదని మనం అర్థం చేసుకోవాలి. నిజ క్రైస్తవులు శ్రమలు వచ్చినప్పటికీ కూడా ఏం చేయకూడదంటే మా శ్రమలను తలంచుకుంటూ ప్రభువుని తలంచుకోవాలి. శ్రమలు ఉన్నప్పుడు కూడా శ్రమల వైపే మన మనసు మొగ్గు చూపడానికి వీల్లేదు. జయించిన తండ్రి నా పక్కనున్నాడు కాబట్టి అని అంత ధైర్యము, అంత విశ్వాసము కలిగించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇంకా ఈ గాఢాంధకారపు లోయలో సంచార లోయ అన్నారు. సంచారం చేయాలి. ఈ లోకంలో ఉన్నాము, ఈ లోకంలో ఉన్నటువంటి మనకి ఎన్నో శ్రమ వెంబడి శ్రమ వస్తున్నాయి, ఇది లోయ, కానీ బ్రతకాలి, సంసారం చెయ్యాలి, మరి పిల్లల్ని గట్టెక్కించుకోవాలి, భార్యాభర్తలు జీవించాలి, ఈ కుటుంబం అంతా కూడా నెట్టుకు రావాలి. సంచారము లోయ, ఈ సంచారపు లోయలో సంచారం చేస్తూనే ఉండాలి.
ఒకదాని వెంబడి ఒకటి వచ్చినప్పటికీ కూడా మనం ప్రభు మీద ఆధారపడి ఈ జీవితాన్ని కొనసాగించాలనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఏ మనుష్య కుమారునికి మరణము సంభవించనని ప్రభువే ముందు ఆయన సెలవిచ్చారు. ఇదిగో ఇది యెరూషలేము వెళ్తున్నాం మనం ఇప్పుడు అని ముందుగానే తెలియచేశారు కదా మరి లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో. కనుక ఈ విధంగా మనం ఆలోచించే చూసినట్లయితే కనుక మనకు శ్రమలు ఉన్నాయన్న సంగతి మనకు తెలుసు. ఏడేళ్ళ శ్రమకాలం కూడా వస్తుందని కూడా మనకు తెలుసు. మన జీవితంలో కూడా అనుభవించే శ్రమలు ఉన్నాయని కూడా మనకు తెలుసు. ఉన్నాయని తెలుసును కాబట్టి ధైర్యం తెచ్చుకోవాల్సినటువంటి వారమైన. ఇంకా బెంగపడిపోయి మరి వీక్ అయిపోయి మరి ఏదేదో తెచ్చేసిన శరీరానికి బల బలహీనత పడిపోయేటువంటి పరిస్థితి కాదు. అవును వస్తాయని చెప్పారు దేవుడు, జయిస్తానని చెప్పాడు దేవుడు, జయమిస్తానని చెప్పినటువంటి దేవుడు మనకున్నారు తండ్రి గారని చెప్పి మనం అనుకోవలసినటువంటి వారమే. ఈ గాఢాంధకారపు లోయలో యేసుక్రీస్తు ప్రభు అని భయపెట్టేటువంటి కొన్ని సంఘటనలు దైవజనులు చెప్పినటువంటి మాటలు మనం అందరికీ తెలిసినటువంటి విషయాలే మళ్ళీ ఒకసారి చెప్పుకుంటూ ఉన్నాం. అంటే తెలిసినప్పుడు కూడా ఆయన ఏం చేశారంటే కీడు రానయ్యిందని తెలుసు కూడా యెరూషలేము వెళ్దాము రెండు అంటున్నారు. యెరూషలేము వెళితే శాస్త్రులు పట్టుకుంటారని, హింసిస్తారని, చంపుతారని, సమాధి చేసేస్తారని అలాంటి విషయాలను కూడా చెప్తూనే ఉన్నారు. అయినా కూడా వెళ్దాం రెండు అంటున్నారు. జయించడానికి వెళ్ళాలన్నమాట. ఇన్ని శ్రమలు ఉన్నాయని తెలిసి కూడా మనం ఏం చేస్తున్నామంటే వెనకంజ వేయట్లేదు. అవన్నీ కూడా జయించడానికి సిద్ధపడినటువంటి మనసు అనుభవము. కనుక ఒక నేరస్తునికి ఉరి అని నేల కిందట తెలిసింది అనుకోండి, అప్పుడు వాడు రోజు చూస్తూనే ఉంటాడు ఈ నెలంతా కూడా. ఇంక ఇదిగో ఓ రోజు అయిపోయింది, మళ్ళీ నాకు ఊరు వచ్చేస్తుంది, ఈ రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, ఇంకా రోజు రోజుకి కూడా చావును అలా కళ్ళ పెట్టుకుని చూస్తూనే ఉంటాడు. అలాగా వాడు చిక్కి సెలివైపోతాడు. ఈ లోపల వాడికి విసుగు విరామం వచ్చిందంటే ఊరికి ఎక్కకలేక ఇక్కడ ఏదో చేసుకుని చనిపోవటం అంటే కూడా జరుగుతూ ఉంటుంది. కానీ అలాంటిదేమీ ప్రభు యొక్క జీవితంలో జరగలేదు. అది మనం గమనించవలసినటువంటి వారమైన. ప్రభువుకి శ్రమ వస్తుందన్న సంగతి ముందే తెలుసును కనుక దాన్ని ఏ విధంగా జయించాలో జయించడానికే ప్రయత్నం చేశారు తప్ప పారిపోదామని కానీ ఓడిపోతామేమని అనుమానం పెట్టుకుని కానీ లేదు ప్రభు యొక్క జీవితంలో. కనుక ఈ విధమైనటువంటి మాట మనం చేయవలసినటువంటి పని ఏంటంటే సంతోషముతో ఈ శ్రమలు అనుభవించడానికి అడుగు వేయాలట మనం, ప్రభువారు అడుగు వేసినట్లుగా. అందుకే లోయలో ప్రవేశించాడు ప్రభు సంతోషముతో. సంతోషముతో మనం ఎప్పుడైతే అడుగు వేస్తామో అదంతా కూడా మన దూరమైపోద్దట. ఏడుస్తూ అడుగు వేస్తామంటే ఆ ఏడుపు మనల్ని కృంగదీస్తూ ఉంటుంది. ప్రభు నీకు వందనాలు. కష్టాలనేటువంటి చీకటిలోయలో మరి స్పష్టంగా ఘనసౌఖ్యం పొందేటటువంటి కృప మాకు ఇచ్చి, ప్రభు యొక్క శ్రమను అర్థం చేసుకునేటటువంటి స్థితి ఇచ్చి, ఆయన యొక్క రెండవ రాకడకు ఆయత్తపరచబడేటటువంటి కృప మాకు దయచేయమని సిలువనాథుడైన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.